ఓం శాంతి. శివ అనగా శుభాన్ని, సుఖాన్ని, సౌభాగ్యాన్ని ఇచ్చేవారు అని అర్థం. ఎప్పుడైతే సృష్టి అజ్ఞాన అంధకారంలోకి వెళ్ళిపోతుందో అటువంటి అర్ధరాత్రి సమయంలో పరమాత్మ శివుడు ఈ సృష్టిలో దివ్య అవతరణ చేస్తారు. దీనికి గుర్తుగానే మహాశివరాత్రి పర్వదినమును జరుపుకుంటున్నాము. ఉపవాసం అనగా ఉప అంటే దగ్గరగా అని, వాసం అంటే ఉండటం అని అర్థం. సూక్ష్మ అర్థం నిత్య జీవితంలో ప్రతి కార్యం చేస్తూ కూడా భగవంతునికి సమీపంగా వారిని స్మరిస్తూ ఉండాలి. జాగరణ అనగా జాగృతి అంటే వ్యర్థ లేదా చెడు విషయాల నుండి దూరంగా జాగ్రత్తగా ఉండాలి అని అర్థం. ఇటువంటి ఆధ్యాత్మిక ఉపవాసం మరియు జాగరణ చేసిన వారికి ఆ పరమశివుని ఆశీస్సులు సదా ఉంటాయని మహాశివరాత్రి యొక్క దివ్య సందేశం.
శివభగవాన్ ఉవాచ. ప్రతి వ్యక్తి యొక్క జన్మదినాన్ని జయంతి రూపంలో జరుపుకుంటారు. కాని పరమాత్మ శివుని జన్మదినాన్ని శివరాత్రి రూపంలో జరుపుకుంటారు. ఎందుకంటే ఈనాటి ప్రపంచం నలువైపులా చింత, భయం మరియు నిరాశలతో కూడిన వాతావరణం వ్యాపించి ఉంది. మనుష్యులు విషయ వికారాలు, భ్రష్టాచారం, పాపాచారాలలో మునిగిపోయి ఉన్న ఇటువంటి ఘోర అంధకారంలో పరమాత్మ శివుడు బ్రహ్మలోకం నుండి వృద్ధ మానవతనువులో దివ్యావతరణ గావించి సుఖం, శాంతి, పవిత్రతల వెలుగును ప్రసాదించడమే నిజమైన శివరాత్రి. శివలింగము మరియు నంది పరిచయము. శివుడు జ్యోతిర్బిందు స్వరూపుడు. ఆయనకు గుర్తుగా శివలింగం ఏర్పరచారు. శివుడు నందివాహనుడై లోకకళ్యాణము చేయును అని భక్తులు చెబుతారు. జ్యోతిస్వరూపుడైన శివుడు నంది అనే ఎద్దుపై ఎలా స్వారీ చేయగలడు? వృషభ అనే శబ్దం యొక్క అర్థం కేవలం ఎద్దు అనే కాదు. ఎవరైతే సర్వశ్రేష్ఠులుగా ఉంటారో వారిని వృషభ అని పిలుస్తారు.
మానవ జాతిలో సర్వశ్రేష్ఠమైనవాడు ప్రజాపిత బ్రహ్మ. పరమశివుడు ఈ ప్రజాపిత బ్రహ్మ శరీరమును వాహనముగా చేసుకొని సర్వాత్మలకు త్రికాల జ్ఞానాన్ని తెలియజేయుచున్నారు. అభిషేకం, ఉపవాసం మరియు జాగరణల ఆధ్యాత్మిక రహస్యం. పాలు, పెరుగు మరియు పంచామృతాలతో అభిషేకం చేస్తారు. దీని ఆధ్యాత్మిక అర్థం శివపరమాత్ముని జ్ఞానామృతం ధారలచే ఆత్మలో ఉన్న పాపభారాన్ని తొలగించుకోవడం. ఉపవాసం. ఉప అనగా సమీపం, వాసము అనగా ఉండడం. ప్రాపంచిక విషయాలను మరచిపోయి తమ మనస్సును శివపరమాత్మునిపై జోడించినప్పుడే నిజమైన ఉపవాసం. జాగరణ అనగా రాత్రంతా మేలుకొని ఉండడం కాదు. కామక్రోధాది విషయ వికారాలకు వశము కాకుండా జాగరూక చిత్తులై అనగా ఆత్మజ్ఞానంతో మేల్కొని ఉండడం. ఓం శాంతి.